ఆంధ్రప్రదేశ్కు గూగుల్ సంస్థ రావడం హర్షించదగ్గ విషయమని TUDA chairman డాలర్స్ Divakar Reddy తెలిపారు. గూగుల్ సంస్థ కోసం సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఎంతో కష్టపడ్డారన్నారు. రాష్ట్రానికి లక్షా ముప్పై మూడు వేల రూపాయల పెట్టుబడులతో నూతన పరిశ్రమలు రావడం నిజంగా హర్షించదగ్గ విషయమని తెలిపారు. దీంతో లక్షా ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మీరు చూశారు, ఎప్పుడూ చరిత్రలో లేనంత విధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి గూగుల్ డేటా సెంటర్ రావటం అనేది చాలా మనం గర్వంగా తీసుకోవాల్సిన దినం. ఈరోజు ఒకటిన్నర సంవత్సరం కాలంలోనే మన పెద్ద ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు రాత్రి అనక పొగలనక దేశాలు మొత్తం తిరిగి మన ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవ్వాలని, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతందరూ కూడా ఎవ్వరు కూడా ఎంప్లాయ్మెంట్ లేకుండా ఉండముందు హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్స్ యువతకి ఇవ్వాలని చెప్పి ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఎంత కష్టపడుతున్నారో ఈరోజు చూస్తున్నాం. వాళ్ళకి అవసరం లేదు యాక్చువల్గా. హ్యాపీగా గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా అయితే బటన్ నొక్కి ప్రభుత్వాన్ని చేశారో ఆ విధంగా చేయొచ్చు. కానీ అట్లాంటి ప్రభుత్వం మాది కాదు. ఈరోజు ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సెక్ట స్పీడ్తో ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని చాలా వేగంగా తీసుకెళ్తా ఉంది. ఈరోజు సుమారు ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడితో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వ ఇవ్వటం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఆనాడు హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారో, ఈరోజు యువ నాయకుడు గారు మన నారా లోకేష్ గారు మార్క్తో ఆంధ్ర రాష్ట్రానికి చరిత్రలో మిగిలి మిగిలిపోయే విధంగా ఈరోజు చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో మన నారా లోకేష్ గారు మార్క్ నిలబడాలి నిలబడే విధంగా ఈరోజు గూగుల్ డేటా సెంటర్ని తీసుకురావడం చాలా గర్వనీయం. ఈరోజు మీకు అందరికీ ఒక గూగుల్ మాత్రం చూస్తున్నారు. ఒక గూగుల్ అంత పెద్ద సంస్థ ఒక ప్రాంతానికి వచ్చిందంటే వైజాగ్కి, దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతం సుమారు కొన్ని కిలోమీటర్ మేర ఫస్ట్ హాస్పిటాలిటీ డెవలప్ అవుతుంది, హోటల్స్ డెవలప్ అవుతాయి, చిన్న చిన్న కంపెనీస్ వస్తాయి. దానికి అనుగుణంగా ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్ వాడుతున్నాం, ఫేస్బుక్ వాడుతున్నాం. ఈ డేటాస్ అంతా కూడా స్టోర్ చేయాలంటే ఒక వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీ సరిపోకుండా ఆ గూగుల్కి పోవాల్సి వస్తుంది. సో అట్లాంటి కంపెనీస్ అన్నీ కూడా దీనికి సంబంధించినటువంటి ఒక పక్కన వచ్చేటువంటి ఆస్కారం ఉంది. సో దాంతో మన రాష్ట్రంలో ఇక్కడంతా చదివి ఇక్కడ కష్టపడి ఇంతకుముందంతా ఇతర రాష్ట్రాలకు పోయి పనిచేసే ఎంప్లాయీస్, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు. ఈరోజు ఏదైతే జిఎస్టీ ఉందో, ట్యాక్స్ ఉందో, మనం వాడే ప్రతి దానిపైన కూడా ఈరోజు మనం పన్ను కడుతూ ఉంటాం. స్టేట్ గవర్నమెంట్ కొంత, సెంట్రల్ గవర్నమెంట్ కొంత. ఆ డబ్బంతా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే స్టూడెంట్స్ అంతా కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళేసంటే అక్కడ ఖర్చు పెట్టే డబ్బు కూడా ఆ రాష్ట్రానికి వస్తుంది. ఈరోజు ఆ అది లేకుండా ఇక్కడే చదువుకొని ఇక్కడే గూగుల్లో ఇటువంటి వాటి కంపెనీస్ అంతా జాబ్ వచ్చిన దానివలన ఆంధ్ర రాష్ట్రంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సుమారు నలభై వేల కోట్ల పైన ఆదాయం వచ్చేదానికి కూడా ఇదొక ఆస్కారం అవుతుంది. అదేవిధంగా ఈరోజు ఎప్పుడు కూడా మన బాబు గారు ఈరోజు తిరుపతిని ఎడ్యుకేషన్ హబ్గా, వైజాగ్ని సాఫ్ట్వేర్ విధంగా తీసుకొని పోవటం, ఈరోజు తిరుపతిలో కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చూసినట్టయితే ఒక ఎలక్ట్రానిక్ క్లస్టర్ పెట్టి సుమారు ఐదు వందల ఎకరాలు పైగా పెట్టి silicon, carbon, Dixon number of companies తీసుకొని వచ్చారు. ఈరోజు మీరు ఒకసారి రేణిగుంట వైపు కానీ చూశారంటే ఎంతోమంది వేల మంది ఈరోజు ఉద్యోగాలు ఈరోజు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. నేను రీసెంట్గానే కంపెనీకి సంబంధించి కొంతమంది హెచ్ఆర్స్తో మాట్లాడడం జరిగింది. ఈరోజు టీసీఎల్ కంపెనీ నుంచి ఆ కంపెనీ పోవాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఏదైతే రోడ్లు మా తెలుగుదేశం గవర్నమెంట్లో ఆ రోజు వేసామో అవే రోడ్లు తప్పితే ఈరోజు కనీసం దాని తర్వాత గురుకుల పాఠశాల వచ్చిండది, దా అక్కడ రోడ్డు అయితే కనీసం చాలా ఇదిగా ఉంటుంది. అవి కూడా త్వరగా స్టార్ట్ చేయాలని చెప్పేసి అని వాళ్ళ కంపెనీస్ అంతా మాట్లాడి టీసీఎల్ నుంచి కూడా యోగానంద కాలేజ్ రోడ్డు వరకు కూడా దాన్ని కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ చేసే విధంగా కూడా ఈరోజు డెసిషన్ తీసుకొని కూడా లాస్ట్ మన విజయవాడ పోయినప్పుడు కూడా చెప్పాను. ఇదే సీఎంగా కూడా వెంటనే డెసిషన్ తీసుకొని ఆ రోడ్డుని స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. సో ఎప్పుడు కూడా డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం పార్టీ ముందుంటుంది, ఎన్డీఏ కూటమి ముందుంటుంది. ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా ఈరోజు భారతదేశంలోనే మీరు చూస్తున్నారు ఒక ప్రధానమంత్రి ఒక రాష్ట్రానికి ఎన్నిసార్లు వస్తున్నారు, ఎన్ని ప్రాంతాలకు వస్తున్నారు. ఒక రాష్ట్రానికి ఒక ప్రా ఒకే ప్రాంతం రావటం అనేది ఒక వ్యక్తి అయితే ఈరోజు ప్రధానమంత్రి గారిని ఒక్కొక్కసారి మన బాబు గారు ఒకసారి కాకినాడకి, ఈరోజు మొన్న కర్నూలుకి, ఈ విధంగా మొత్తం ఆంధ్ర రాష్ట్రం అన్ని వైపులు కూడా ఈరోజు తిప్పడం కూడా చాలా హ్యాపీ మూమెంట్ ఇవంతా. సో దీని అందరూ కూడా ప్రజలంతా హర్షిస్తున్నారు. సో కాబట్టి రానున్న రోజుల్లో యువతంతా కూడా నారా లోకేష్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటారు. ఇంత పెద్ద ఘనత తెచ్చిన దానికి నేను తెలుగుదేశం పార్టీలో ఉండేదానికి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో కాబట్టి రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమికి ఎదురుండదు. డెవలప్మెంట్ అనేదే ఎన్డీఏ కూటమి ఎప్పుడు కూడా బీదవాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి, మహిళలకి, వృద్ధులకి అందరికి కూడా ఎన్డీఏ కూటమి సపోర్ట్గా ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఇబ్బంది లేకుండా అందరినీ సంతోషంగా చూసే ప్రభుత్వమే మా ఎన్డీఏ ప్రభుత్వం. సో కాబట్టి మరొకసారి నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. పరకామణి కేసు మీకు అందరూ తెలిసిన విషయమే. ఆ రోజు ఇక్కడ వీడియోలో మనం చూపించడం జరిగింది. దాన్ని ఈరోజు వాళ్ళు అంటున్నారు, ఈరోజు మాకు మా మా ప్రభుత్వంలో మేము పట్టుకున్నాము, మేము కేసు పెట్టామనేసి అని. యాక్చువల్గా మనం చూసినట్టయితే ఒక చిన్న పిక్ పాకెట్ జరిగితేనో లేకపోతే ఉండిలో ఒక సైడ్ నుంచి వాళ్ళు కానుకేసేటప్పుడు ఇంకో సైడ్ చేయి పెట్టి తీసుకునేస్తూ ఉంటారు. అది ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎంత చిన్న అమౌంట్ ఉంటుంది. అట్లాంటి కేసునే అక్కడ ఉన్నట్టు అధికారులు, డిపార్ట్మెంటు, విజిలెన్స్ వాళ్ళు దాన్ని మొత్తం సోషల్ మీడియాలో పెట్టి వాళ్ళ మీద ఎంక్వైరీ పెట్టి ఈ భక్తుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎప్పుడు వచ్చాడు, ఎన్నిసార్లు వచ్చాడు, ఇది మొదటిసారి దొంగతనం చేశాడా, కంటిన్యూగా దొంగతనం చేసినాడా అనేది ఇంత డీటెయిల్గా అతను చిన్న వాటిపైన ఎంక్వైరీ చేస్తారు. అట్లాంటిది ఒక వంద కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంటే ఒక వ్యక్తి ఒక్క రోజులో వంద కోట్లు దొంగతనం చేయలేడు. ఒక వ్యక్తి ఆ వ్యక్తికి వెనక ముందు ఎవరు సపోర్ట్ లేకుండా, అధికారులు అండ లేకుండా, మాజీ చైర్మన్ అండ లేకుండా, అంటే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండ లేకుండా ఒక మనిషి అంత అంత అమౌంట్ని అంత స్పాన్ ఆఫ్ టైంలో తీసుకోవాలంటే అంత అంత ఈజీ కాదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పరకామణిలో పోయేటప్పుడు వచ్చేటప్పుడు మొత్తం చెక్ చేస్తారు. చెక్ చే ఇంటికల నుంచి పాదాల వరకు మొత్తం చెక్ చేస్తారు. కానీ ఈ మనిషిని మాత్రం చెక్ చేయకుండా వదులుతున్నారంటే ఆ రోజు మీరు పట్టుకున్నప్పుడే ఒక స్పెషల్ డ్రైవ్ చేసి దానిపైన ఎవరెవరు ఆ టైం ఏ టైంలో ఆయన ఇన్ అయినాడు, ఏ టైంలో ఎగ్జిట్ అయినాడు, ఆ టైంలో ఉన్న అధికారులు ఎవరున్నారు, అదే అధికారి కంటిన్యూగా అతను వచ్చేడు పోయేటంతా ఉన్నారా అనేటువంటి ఒక కమిటీ వేస్తున్నారు. అప్పుడు దాన్ని నీట్గా క్లియర్గా తెలుసుంటుంది. అవేవి లేకుండా ఏదో పోయేసి ఏదో అయిపోయింది, దొంగతనం అయిపోయిందో, మనం చిన్న చైన్ స్నాచింగ్ కేసో లేకపోతే పిక్ పాకెట్ కేసు లాగా దాన్ని క్లోజ్ చేసేసినాము, రికవరీ చేసేసినాము అనే టైప్లో మాట్లాడడం చాలా బాధాకరం. ఈరోజు మనందరి వ్యవస్థ ఉంది. ఈరోజు భారతదేశంలోనే హైయెస్ట్ సెక్యూరిటీ, హైయెస్ట్ స్టాఫ్, సుమారు కొన్ని వేల మంది పనిచేస్తున్న సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం. అట్లాంటి దాంట్లో ఇంత పెద్ద క్రైమ్ ప్రజలందరూ ప్రపంచం మొత్తం కూడా వచ్చేసి వాళ్ళు చేసేటువంటి వాళ్ళ కోరికలు తీరిన తర్వాత, లేదంటే వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ పోవాలని, లేదంటే ఏమన్నా వాళ్ళు మొక్కుకొని భగవంతుడికి వచ్చి ఆ ఉండిలో సమర్పించుకొని వెళ్తారు. అట్లాంటి ఉండినే దోచేసి ఈరోజు భగవంతుడు గురించి మాట్లాడేటప్పుడు కూడా ఒకసారి ఆలోచించి మాట్లాడకుండా ఏది పడితే అది మాట్లాడుతున్నారు. సో అంతా భగవంతున్నాడు, భగవంతుడు చూస్తున్నాడు. సో కాబట్టి ఎప్పుడు కూడా ఈరోజు ఉన్నటువంటి వ్యవస్థలో హయ్యెస్ట్ టెక్నాలజీ ఉన్నది. ఎప్పుడు ఎక్కడ ఎవరు తప్పించుకోలేరు. టెక్నాలజీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కనిపెడుతుంది. మనం ఎవరికి తెలియకుండా దొంగతనం చేస్తున్నాము, మనం చేసే పని ఎవరు తెలియదు అనుకుంటే మాత్రం అది భ్రమలో ఉంటారు. ఈరోజు మనం ఎక్కడ కూర్చొని ఏదో మాట్లాడుతున్నాము, మాట్లాడేది చాలా ఈజీ. ఆ రోజే మీరు ఇవన్నీ చేసి ఉండి ఖచ్చితంగా నీ ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఎవరన్నా కూడా మినిమం పిల్లలు కూడా చెప్తారు ఈ సమస్య. ఒక మనిషి అంత డబ్బులు బయట తీసుకొని వచ్చి లోపల పోతున్నాడంటే ఒక అధికారులు, రాజకీయ నాయకులు సపోర్ట్ లేకుండా ఒక ఒకే మనిషి వంద కోట్ల రూపాయలు స్కామ్ చేయగలుగుతాడు అనేసి అని. కానీ ఈరోజు చెప్తున్నారు భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఎవరిని కూడా మా ఎన్డీఏ కూటమి వదలదు. తప్పు చేసిన వాళ్ళని భగవంతుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. రానున్న రోజుల్లో అతి త్వరలో ఈ కేసును కూడా వేగం చేసి దీనికి దీంట్లో ఉన్న వెనకాల దోషాన్ని కూడా శిక్షణ పడతారు. ఇప్పుడు చెప్పింది అదే. ఇప్పుడు మేము కాదు పట్టుకున్నాం అంటే పట్టుకుని మీరు ఏం చేసినారు? అసలు పట్టుకున్నప్పుడు మీరు ఏ రోజైనా కనీసం అతన్ని మీడియా ముందు తీసుకొని వచ్చారా? పని ఏ రోజైనా అక్కడ అధికారులతో పెట్టి ఒక కమిటీ వేసి వాళ్ళని ఏమైనా వాళ్ళ పైన చేశారా? ఏమీ లేకుండా సింపుల్గా చెన్నైలో పోయి లోకాయుక్తలో పోయి కేసు క్లోజ్ చేసుకుంటే చిన్న పిటి కేసు కాదు కదా. పట్టుకున్నాం పట్టుకున్నామంటే ఈరోజు పెద్ద పెద్ద కేసులు, చిన్న చిన్న కేసులు కూడా ఎంత డీప్గా అంత డీప్ డెప్త్గా మనం ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఏ ఇన్వెస్టిగేషన్ లేకుండా ఏది లేకుండా సింపుల్గా ఈరోజు క్లోజ్ చేయటం అనేది దాని వెనకాల ఎవరైనా ఆ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉంటే తప్ప ఇంత ఈజీగా అది క్లోజ్ అయ్యేటువంటి కేసు కాదు. కాబట్టి వాళ్ళు ఈరోజు ఏదో పట్టుకున్నా ఉంటారు. పట్టుకున్నప్పుడు క్లియర్గా ఆ రోజు ఒక మనిషి చేసింది కాదు కదా, ఎంతమంది వెనకాల ఉన్నారు, అందరిని అరెస్ట్ చేసి అందరిపైన ఎఫ్ఐఆర్ వేసి అందరినీ కటకట వెనకాల పంపించుంటే ఆ రోజు ఒక క్లియర్గా వాళ్ళు చెప్పింది నిజం ఒప్పుకుంటాం. సో ఈరోజు వాళ్ళకి ఇంకా ప్రజలందరూ కూడా తరిమేసినారు, వాళ్ళు నమ్మే పొజిషన్ లేదు. సోషల్ మీడియాలో వాళ్ళని మర్చిపోతారని చెప్పి ప్రజలు ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పేసి రోజు టీవీ ముందు మైకుల ముందు వచ్చి మాట్లాడాలి తప్పితే వైసీపీ పార్టీ నాయకుల్ని ఎప్పుడు కూడా ప్రజలు ఎప్పుడో మర్చిపోయినారు. ఇంక రానున్న రోజుల్లో ఎవరు భగవంతుడు కాదు కదా, కామన్ మ్యాన్ కూడా వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. అన్నా మీరు చెప్పేది ఇప్పుడు మేము వచ్చి ఎవరైతే వీడియో బయట పెట్టిన తర్వాత వెంటనే సీఎం గారు స్పందించారు, లోకేష్ గారు స్పందించారు. దానిపైన ఇప్పుడు సిట్ వేస్తున్నారు. సిట్ అధికారులు కూడా అత్యంత వేగంగా దానిపైన చేస్తారు. సార్ గారు, మా సీఎం గారు అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. భగవంతుడు గారు ఎవరు తప్పు చేసినా ఎంత పెద్ద వాళ్ళైనా కూడా వదలొద్దని చెప్పేసి నేను క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసినారు. దానిపైన ఆల్రెడీ ఇంటర్నల్ వర్క్ అంతా జరుగుతూ ఉన్నది. ఒకసారి మొత్తం ఫైల్ అయిన తర్వాత ఒకటేసారిగా బయట చూపిస్తారు. కానీ కొన్ని కొన్ని కాంపిటీషన్ జరుగుతున్నాయి కాబట్టి బయట చెప్పేయడానికి లేదనేసి అని. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తుమింగలాల్ని పట్టాలంటే కొన్ని వర్క్స్ సైలెంట్గా చేయాలి కాబట్టి అందులో భగవంతుడికి సంబంధించింది ప్రతి ఒక్కటి కూడా మనం బయట ఎక్స్పోజ్ కావుందు. వన్స్ ఎ టైం క్లియర్గా రిపోర్ట్ వచ్చిన తర్వాత బయటకు వస్తుంది. అతి త్వరలో మీ ముందు క్లియర్గా దోషులు నిలబెట్టేసి దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలను కూడా మీ ముందు పెడతారు. విజిలెన్స్ అధికారులు కూడా లాస్ట్ టైం జరిగిన క్రైమ్ మేము చెప్పి మేము చెప్పాను ఆల్రెడీ. నేను భగవంతుడు క్యూ లైన్లో పోయేటప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళు మర్చిపోయే వస్తువులు కూడా వాళ్ళు టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేయకుండా, ఇండెక్స్లో ఎంటర్ చేయకుండా, అట్లీస్ట్ మూడో వ్యక్తి.